18% ఉండేది. ప్రజెంట్ అది 5% అదే విధంగా ఆ కుటుంబాలకు కూడా తెలియజేస్తే ఎప్పుడన్నా బయట తగ్గడం జరిగింది. అంటే 100కి 13 రూపాయలు, 100.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ నందమూరి తారక రామారావు గారు, జోహార్ నందమూరి తారక రామారావు గారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్, జోహార్, మద్దిపాడు మండల అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని గౌరవనీయులు,
ఎందుకంటే టెక్నికల్గా వెళ్ళొద్దని చెప్పి కలెక్టర్ గారు కూడా చెప్పారు. ఎందుకంటే టెక్నికల్గా మనకు అర్థమయ్యే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ప్రతి నెల 1వ తేదీన గారి సమక్షంలో, అదే గౌరవ శాసనసభ్యుల గారి సమక్షంలో చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అయితే మన జిల్లా నుంచి ప్రారంభమయ్యి సాయంత్రం 8:30.
ఈవెన్ చేతి వృత్తులు, ఫర్ ఎగ్జాంపుల్ హ్యాండ్లూమ్స్ అనుకోండి, ఆ మాన్యువల్ వారికి సో కళా వృత్తి. ఇది ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వారు ఈ ప్రకటించిన జిఎస్టీ రెడ్యూస్ రేట్స్ని చేయాలన్నమాట. ఇది అల్టిమేట్ కార్యక్రమం. సో ప్రభుత్వం ఉద్దేశించిన పథకాన్ని ఈ రీతిగా అందరికీ తీసుకెళ్ళాగా
బయటే కట్టేస్తారు మీరు లబ్ధి పొందిందంట చాలా బాగుంటుందని నా సలహా, నా ఇది.
స్టార్ట్ చేసాం సార్,
రైట్,
ఇక్కడ ఆయన ఒక వాల్యుబుల్ పాయింట్ ఏం చెప్పారంటే
ఓకే.
ఇక్కడ కూడా పూర్తి చేస్తాం సార్.
4 వస్తువులు తెస్తే
ఇవి కాస్ట్ ఇంపాసిబుల్. చూసేసి ఏమండి ఎంతకు వస్తుందా అని అడుగుతారు. ఆన్లైన్లో రేట్ తక్కువ అయ్యేటప్పుడు.
బావులో చూపించా పేపర్ నువ్వు.
Sir. Okay sir. Sir. Okay.
జిఎస్టీని తగ్గించడం వల్ల, 2 స్లాబులు చేయడం వల్ల మన రాష్ట్రంలో ప్రజలకి సంవత్సరానికి 8,000 కోట్ల రూపాయల ఆదాయం కలిగే పరిస్థితి వస్తూ ఉంది. మన ముఖ్యమంత్రి గారు ముందుగానే రాష్ట్ర ప్రభుత్వానికి 8,000 కోట్ల రూపాయలు నష్టం వచ్చినా ప్రజలకు 8,000 కోట్ల ఆదాయం వస్తుందనేటువంటి ఒక సంకల్పం తీసుకొని స్వాగతించారు. ఈరోజు గ్రామ గ్రామాన తగ్గిన రేట్లు కుటుంబానికి ఎంత లబ్ధి జరుగుతుందని చెప్పాల్సిన ఆవశ్యకత మన మీద ఉంది. పౌరులు పొందే లబ్ధిని తెలియజేయాల్సిన అవసరం ఉంది. దీనికోసం ఎన్డీఏ పక్షాలు తెలుగుదేశం, జనసేన, బీజేపీల నాయకులందరూ ఒక విధంగా ప్రచారం చేయాలి. అదేవిధంగా అధికారులు కూడా ప్రజలను చైతన్యవంతం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు మద్దిపాడు గ్రామంలో ఈ కార్యక్రమానికి శాసనసభ్యులు విజయకుమార్ గారితో పాటు కలెక్టర్ రాజాబాబు గారు మేము ముగ్గురం పార్టిసిపేట్ చేయడం జరిగింది. పబ్లిక్తో పాటు వ్యాపారుల దగ్గర నుంచి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. వాళ్ళతో పాటు సలహాలు కూడా ఇవ్వడం జరిగింది. టేబుల్ ఏదైతే కొత్త కొత్త దానివల్ల ప్రజలకు కొంచెం లబ్ధి తెలియజేస్తూ బోర్డులు పెట్టమన్నారు. ఆ విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి కలెక్టర్ గారు కూడా తెలియజేయడం జరిగింది. ఈ విధానం అనేది ప్రజలకు మేలు జరుగుతూ ఉంది. అదేవిధంగా 1వ తారీఖు పేదల సేవల కార్యక్రమం రోజే ఈ పేదల సేవలు ఈ కార్యక్రమాన్ని కూడా చేయించడం చాలా మంచి ఆలోచన. ఎప్పటిలాగానే పెన్షన్ మేము రాష్ట్రంలో ఇబ్బందులు ఉన్నప్పటికీ 2,700 కోట్ల రూపాయలు ప్రతి నెల 1వ తారీఖు పంపిణీ చేయబోతా ఉన్నాం. ఈ సందర్భంగా ప్రతి పేదలందరూ కూడా ప్రతి వ్యక్తి కూడా మంచి చేసే ప్రభుత్వాన్ని ఆదరించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.